Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మారం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు సబ్ జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి. గిత్త పేరు విరాట్.
బాబాయ్ బాగున్నారా బాబాయ్?
ఈ గిత్త పేరు రామన్.
ముందుకు వస్తుంది.
ఏడమ్మా సుబ్రహ్మణ్యం?
బాబాయ్ ఎద్దులు.
ఇంకో జత కూడా రావడం అయితే జరిగిందండి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి మరో జత కూడా అండి ఇవి. సబ్ జూనియర్స్ విభాగం రెండు జతలు వచ్చాయి ఇక్కడికి. ఈ గిత్త పేరు అంజీ అండి. అంజీ అని పేరు పెట్టారు ఈ గిత్తకు. ఏయ్!
అలా ఎదురొస్తే నేను ఇటు వచ్చా.
మీరు పక్క వాళ్ళ.
No category.